వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి. పే స్కేల్ వెంటనే అమలు చేయాలి, పే స్కేల్ అమలు చేయాలి, రెగ్యులరైజ్ వెంటనే చేయాలి, రెగ్యులరైజ్ వెంటనే చేయాలి. అందరినీ పర్మనెంట్ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పిండు. ఈ రోజు ఏం కనిపిస్తా ఉంది? అయ్యా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఇదే చెప్పినావు కదా, వాళ్ళు ఇంట్లో 4 ఉద్యోగాలు సంపాదిస్తే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు, మేమందరం గుద్దులే గుద్దినా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. మరి నీ సంగతి ఏంది? ఈ రోజు కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులర్ చేస్తావా చేయవని చెప్పేసి ఈ రోజు 31 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే వీళ్ళ గురించి పట్టించుకోకుండా నువ్వు హైడ్రా అంటావు, లేదంటే పుష్పసీమ అంటావు, లేదంటే ఇంకోటి అంటావు, ఇంకోటి అంటావు తప్ప ఉద్యోగుల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ ఉద్యోగులే గత ప్రభుత్వాన్ని ఇంటికి పంపించారు. వీళ్ళని కనుక నువ్వు పట్టించుకోకపోతే నిన్ను ఇంటికి పంపించేటటువంటి రోజులు ఎక్కువ దూరంలో లేవని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకని ఈరోజు అడుగుతున్నటువంటి ఏంటిది న్యాయమైనటువంటి డిమాండ్. ఈరోజు 20 సంవత్సరాలుగా సర్వీస్ చేస్తున్నటువంటి వారు ఈ రోజు చాలా మంది ఇందులో కూడా సర్వీస్ అయిపోయేటప్పుడు దగ్గర వచ్చినటువంటి వారు నువ్వు పర్మనెంట్ చేస్తే కనుక కనీసం ఈరోజు రెగ్యులర్ ఉద్యోగులన్నా ఈరోజు సర్వీస్ ముగించేటటువంటి కార్యక్రమం ఉంటుందని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఇది న్యాయమైనది కాదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇది న్యాయమైనటువంటి డిమాండ్. ఈ రోజు నీ ముఖ్యమంత్రి సీట్ అడగట్లేరు, నీ ఎమ్మెల్యే సీట్ అడగట్లేరు, లేదంటే నీ మంత్రి పదవి అడగట్లేరు. అడుగుతున్నదల్లా రెగ్యులర్ అడుగుతున్నారు తప్ప నీ ముఖ్యమంత్రి సీట్ కాదని చెప్పేసి ఇవాళ ఈరోజు ఈ ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. మీరు ఎవరైనా ఈరోజు మంత్రి సీతక్క ఉన్నది ఆడతల్లి, ఈరోజు అడుగుతా ఉన్నాం. వీళ్ళందరూ దాదాపుగా ఇక్కడ తక్కువ మంది ఉన్నారు, వీటికి అందరికి ఎక్కువ మంది ఉన్నారు. మీరు ఎందుకు ఎక్కువ మంది వచ్చిరంటే బస్సు ఒకటి ఫ్రీ ఇచ్చారని మీరు ఎక్కువ మంది వచ్చిరా అదేమే కదా. అందుకని ఇప్పుడు బస్సు ఫ్రీ కాబట్టి వీళ్ళందరూ ఎక్కువ మంది మహిళలందరూ సమ్మెలు ఉంటున్నారని చెప్పి చాలా మంది అనుకున్నారు. ఈ రోజు ఈ బస్సు గురించి మాట్లాడచ్చారు. కడుపు గారి టెంట్ కింద 31 రోజుల నుంచి ఇక్కడ కొత్త నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి ఈరోజు ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఆ రకమైనటువంటి ఈరోజు అందుకని ఈరోజు ధరలు పెరుగుతా ఉన్నాయి, ఉప్పులు పప్పులు ధరలు అన్ని పెరిగినాయి. ఈరోజు పెరిగిన ధరలు బట్టి నువ్వు జీతాలు పెంచాలి కదా, ఈరోజు అందరికీ న్యాయం చేయాలి కదా. ఈ ప్రభుత్వం వస్తే జీతాలు పెంచని చెప్పేసి చెప్పినావు కదా, ఈ జీతాలు మాత్రం నువ్వు పెంచే పరిస్థితి లేదు, ధరలు మాత్రం పెరిగేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు ప్రభుత్వం చెప్తా ఉన్నాం, అడుగుతున్నటువంటి దాంట్లో న్యాయమైనటువంటి డిమాండ్ ఉన్నది. ఈరోజు పే స్కేల్ అనేటటువంటిది ఈరోజు న్యాయమైనటువంటి డిమాండ్ అది. ఈరోజు గతంలో ఈరోజు డిఆర్డీలో ఉన్నటువంటి వెలుగులో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా పే స్కేల్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అదే రకంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకందరూ కూడా పే స్కేల్ ఇవ్వాలి అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. రెగ్యులర్ ఆ రకంగా చేయాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకని డబ్బులు లేవని చెప్పి చెప్తారు. మన ఉద్యోగులు మనకి డబ్బులు లేవంటారు. కానీ వేల వేల కోట్ల రూపాయలు తెల్లారి చూస్తే ఈరోజు పేపర్లకు, ఈనాడుకు, సాక్షికి, అన్ని పేపర్లకు కోట్ల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఎక్కడ వస్తున్నాయి? ఉద్యోగుల జీతాలు వెనకమంటే డబ్బులు లేవంటావా? ఇక్కడనేమో కోట్ల కోట్ల రూపాయలు ఎక్కడికి వస్తా ఉన్నాయి? అందుకని అడుగుతా ఉన్నాం, ముందు ఉద్యోగుల గురించి ఆలోచించమని చెప్పేసి, పనిచేసే వాళ్ళ గురించి ఆలోచించమని చెప్పేసి, ఈరోజు విద్యార్థుల గురించి, పనిచేసే వాళ్ళ గురించి ఆలోచించమని చెప్పేసి చెప్తున్నాం. ఆ రకమైనటువంటి చర్యలు ప్రభుత్వం తీసుకోవాలి అని చెప్పేసేటటువంటి ఎక్కడైనా సరే పోరాటం చేస్తేనే ఏదైనా సాధ్యం. పోరాటం చేస్తే తప్పకుండా సాధించుకుంటాం. ఆ రకంగా ప్రభుత్వం ఆలోచించాలి అని చెప్పేసేటటువంటిది. అట్లా కేంద్ర ప్రభుత్వం బాధ్యత కూడా ఉన్నది. ఇవాళ గతంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఈ రోజు మనం ఈ వచ్చేటువంటి స్కీమ్లన్నీ కూడా కేంద్ర ప్రభుత్వంతో లింక్ అయినటువంటి స్కీములు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం బాధ్యత కూడా తీసుకోవాలి. ఈ ప్రభుత్వానికి ఈరోజు మెడలు వచ్చేటటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం తీసుకొని పర్మనెంట్ చేసే పద్ధతిలో ఒత్తిడి తీసుకురావాలి అని చెప్పేసి నరేంద్ర మోడీ గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకు చేయమని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఆ రకంగా ఈ ప్రభుత్వం బాధ్యత కూడా ఉన్నదని చెప్పేసి అక్కడ బడాబాయి చోటాబాయి, బడాబాయి చోటాబాయి ఇద్దరు కలిసి అందరూ పర్మనెంట్ అయిపోతారు కదా, ఎందుకు ఆలోచిస్తారని చెప్పేసి ఈరోజు అడుగుతా ఉన్నాం. ఆ రకమైనటువంటి చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోవాలి అని చెప్పేసి మీరు చేసే.